రా సుబ్బారాయుడు, ఏమైనాది? ఎందుకలా ఉండవు?
ఏం చెప్పాలి నా కర్మ. ఆ జాతి తక్కువైనాడు నా కూతుర్ని ఎత్తుకుపోయినాడు.
నేనున్నాను, బాధపడకు. ఎప్పుడు జరిగినది?
గంట క్రితమే ఊరి చివరి ఇద్దరిని చూసి నాకు చెప్పినారు. వెంటనే నా మనుషులు నలుగురు పంపించాను వాళ్ళని పట్టుకోమని.
ఎక్కడికి పోరు, దొరుకుతారు నాయాళ్ళు. రాను రాను వాళ్ళకు భయం లేకుండా పోతుంది. పద సుబ్బారాయుడు, వెళ్దాం పద. సుబ్బారాయుడు, అమ్మాయిని ఇంటికి తీసుకెళ్ళు. కళ్ళు నెత్తి మీదకెక్కినారా నా? రేయ్, మా ఇంటి ఆడపిల్లని లేవ తీసుకెళ్తారో? ఎంత ధైర్యం రా నీకు!
మా ప్రేమకు ఎవరు అడ్డం వచ్చినా ఎదిరించగల ధైర్యం మాది.
అంటే నీకు భయం లేదా?
తప్పు చేస్తే భయపడాలి, నాకెందుకు భయం?
నీకు భయం అంటే ఏమిటో చూపిస్తాను. రేయ్, ఈణ్ణి ఆ ఈత చెట్టు కట్టేయండి. ఏంటి ఈ మాత్రం దానికే? అసలు కథ ముందుంది.
ఏం చేస్తున్నారా?
భయపెట్టాలి కదా, అందుకు
చంపుతారా? ఎంతమందిని చంపుతారు? కులమతాల కాళ్ళు విరిగి ఏళ్ళు గడుస్తున్నా మీరు ఇంకా ఆ కంపులోనే బ్రతుకుతున్నారు. ఈరోజు నన్ను చంపుతారు, రేపు నీ కూతురు కోసం మాధవ్ వస్తాడు, ఎల్లుండి ఇంకొకడు, ఇలా ఎంతమందిని చంపుతారు?
ఈనాటి నీ చితిమంటలే ఆ మాధవ్ గాడి గుండెల్లో వణుకు పుట్టించాలే. కాదని నీలిగితే నీలాగే వాడు కూడా.